కుంభరాశి వారు విఘ్నేశ్వర స్వామి వారు గంగా తీర ప్రయాణ సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలి? ఒకవైపు మధ్యమ ఏళ్లనాటి శని సంచార స్థితి జరుగుతూ ఉండినను శని భగవానుడు వక్రగమన సంచార స్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదంలో కలిపితే కుంభరాశి అవడం జరుగుతుంటుంది. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అక్షరాల వరదలు కుంభరాశి జాతకులే. కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు కనుక ఈ యొక్క విఘ్నేశ్వర స్వామివారు గంగా తీర ప్రయాణం చేస్తున్న కాల సమయంలో పాలతో కలిపినటువంటి తెల్లటి పిండిని ప్రమిదగా మార్చి దాంట్లో కొబ్బరి నూనెను కానీ, నువ్వుల నూనెను కానీ, ఆవు నూనె కానీ వేసి 19 ఒత్తులను వేసి స్వామివారికి విశేష మంగళ నీరాజనములను సమర్పించడం వలన భక్తి శ్రద్ధలుగా తెల్లటి నువ్వులతో కూడుకున్నటువంటి, అటుకులతో కూడుకున్నటువంటి, అంటే బెల్లంతో కూడుకున్న పదార్థాలను నైవేద్యంగా పెట్టి భక్తులకు ప్రసాదంగా పంచడం వలన సంపూర్ణమైన రాశిలో ఉండబడిన శని దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. అలాగనే వీరికి రాశిలోనే శని భగవానుడు వక్ర గమనంగా ఉండడము, రెండవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ధనపరమైనటువంటి ఇబ్బందులు పొంచి ఉన్నాయి. వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో అనేక రకాలుగా సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. అర్ధాస్తమ గురు సంచార స్థితి కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. వాహన ప్రమాదాలు, పుస్తకాలు కానీ, ల్యాప్టాప్లు కానీ, ఫోన్లు కానీ పోగొట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. పంచమ స్థానంలో కుజ సంచార స్థితి ఉండడం వల్ల నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతానము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో అన్నింటా కుంభరాశి వారు సొంతమని చెప్పి గమనించాలి. అలాగే అష్టమంలో రవి శుక్ర కేతు సంచార స్థితి ఉండడం వలన సరైన సకాలంలో తిండి, నిద్ర, వ్యాయామం, యోగా, ఆసనం, ప్రశాంతత అవసరమని చెప్పి గమనించాలి. లేకపోతే అనారోగ్యం, దీర్ఘకాలిక వ్యాధులు కుంభరాశి వారికి వచ్చే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక సకాలంలో దానము, ధర్మము, ఔషధాలతో కూడుకున్నటువంటి జీవన విధానము, ప్రతిరోజు తులసి కోటలో ఒక చెంబు నీళ్ళు పోయండి, ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి, సూర్య ఆసనాలు వేయగలిగినట్లయితే కుంభరాశి వారికి దృఢమైన శరీరం కలిగి మనో అభిష్టం చేత అద్భుతమైన విజయం వారి సొంతమవుతుంది. అలాగనే సాఫ్ట్వేర్లు, హార్డ్వేర్లు, సినిమా తారలు, హాస్యనటులు, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాలు, డిజిటల్ మార్కెటింగ్ రంగంలో ఉన్న వారు నిత్యము అప్రమత్తత అవసరమని చెప్పి గమనించాలి.